Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah Swamy గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
పృథులాపురి పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం తెప్పోత్సవ ఆహ్వాన పత్రికను టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్ మంగళవారం నాడు లాంఛనంగా ఆవిష్కరించారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పృథులాపురి పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం నందు పదమూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు కోనేరు మహా సంప్రోక్షణ, రాత్రి ఏడు గంటలకు స్వామివారి తెప్పోత్సవం జరుగుతుందని ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి హాజరు కానున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ప్రజలందరూ ఆకాంక్ష, ఈ కోనేరును బాగు చేస్తే బాగుంటుంది, ఒకవేళ నీరు స్వచ్ఛందంగా నీరు లేకపోయినా ఒక మంచి బోరు వేసి దీన్ని మళ్ళా వెలికి తీసి మంచిగా చేస్తే బాగుంటుంది. ఇది పొదిలి పట్టణంలో ఈశాన్యమూల ఉంది, దీన్ని కానీ చేస్తే ప్రజలందరికీ మేలు జరుగుతుందని ఒక ఆకాంక్ష ఎప్పటి నుంచో. కానీ భగవంతుడు ఈనాడు రాసిపెట్టింది. మా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు శాసనసభ్యులైన తర్వాత మా యొక్క ఆలోచనను ఆయన ముందుంచాము. ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని అశ్రద్ధ చేయొద్దు, ఇది చాలా మంచి కార్యక్రమం, ఈ యొక్క కోనేరుని బాగా బాగు చేసి అట్లాగే మీరు చెప్పేటువంటి తెప్పోత్సవ కార్యక్రమం నడిపించండి, ప్రజలందరూ సంతోషపడతారు, నాకు కూడా చాలా ప్రజల్లో మంచి పేరు వస్తుందనేసి వారు తెలియజేయటం, అతి కష్టం మీద దీన్ని మంచిగా తీర్చిదిద్దగలిగాం. దీని వెనక ఉభయదాతలు గునుపూడి భాస్కర్ అండ్ బ్రదర్స్, అలాగే పేర్ల వెంకట శ్రీనివాసరావు అండ్ బ్రదర్స్ వారు కూడా ముందుకొచ్చారు. వాళ్ళు కొన్ని లక్షలను వెచ్చించారు. మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసేలా దశలో వాళ్ళు కూడా సహకరించారని ఈ యొక్క సందర్భంలో తెలియజేస్తూ, రేపటి రోజున జరిగేటువంటి పదమూడవ తేదీ రాత్రి తొమ్మిది గంటలకి తెప్పోత్సవ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేయాలి. పొదిలి పట్టణం, పొదిలి పట్టణ పరిసర ప్రాంత ప్రజలు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.